ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.
ఇప్పుడు పిల్లి సత్యనారాయణ గారిని పిలవడానికి కారణం ఏంటంటే ఇందులో పుస్తకం ఇందులో లిస్టులో రాయలేదు, రాయకపోతే నేను వరుస వస్తున్నాను. మరి ఇప్పుడు అడిగితే రాయలేదని మా శిష్యుడు రాసి ఆయన కేకేయండి అంటున్నాడు. ఉన్న వరుసలో కూడా ఉన్నారు, ఏమైపోతారు?
సరే.
రాయటం ఆడి పొరపాటు, నాది కాదు అబ్బాయి.
ఫోన్లు ఇచ్చేయండి.
పిల్లి సత్యనారాయణ గారు రా, రెండు మాటలు చెప్పేసి సరిపెట్టి కందార్థం లేకపోతే రెండు మాటలు అంతే, ఎక్కువగా వెళ్ళొద్దు, టైం లేదు. మీకైనా బాధ నాకైనా బాధ వెళ్ళడం అంతే. అది ఇంకా ఉన్నారు, చాలామంది ఉన్నారు.
గురు విష్ణు దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురు నమః. ఏ పాద PUJA చే దేవాది దేవతలు జనన మరణ భ్రాంతి జడుపు తీరే. ఏ పాద PUJA చే మూలము లేని గుర్తెరిగే శరీరము లేకయుండే. ఏ పాద PUJA చే మానవ జన్మని మాయమాతను దాటి మరిగినారు. ఏ పాద PUJA చే నేను లేని స్థితిని గని గురువులే నిలచినారు. అట్టి గురుపాదములు నమ్మి గుర్తు విడచి నిర్గుణాతీతమైనట్టి నిజమెరింగి అట్టి PARIPURNA ప్రభువుల పాదములకు సాష్టాంగ దండ ప్రమాణములు సాధులారా. అధ్యక్షుల వారికి, ఉపాధ్యక్షుల వారికి, వేదిక అధ్యక్షుల వారికి, వేదికను అలంకరించినటువంటి గురుమూర్తులకు, గురుమాతలకు, సభాసదునటువంటి తల్లులకు, తండ్రులకు నా ద్వాదశి దాసోహాలు. ఆయన ఈరోజు మన పూజనీయులైనటువంటి మన ఇక్కడికి గురువుల్ని, గురుమాతలు అందరిని రప్పించినటువంటి మన ఆకుల వెంకటరత్నం నాయన గారు, మాణిక్యాలరావు గారు.
ఆయన ఏం పొగడక్కర్లేదు, నువ్వు రెండు ఏం చెప్తావు సభకు చెప్పు. ఆయన అందరూ
నా బాధ్యత నేను చెప్పుకోవాలి కదండి బాబు.
సభకు చెప్పు నువ్వు రెండు మాటలు ఏదోటి.
ఫోన్ నుండి చచ్చిపోయింది కదా ఇంకా.
సరే ఇప్పుడు బెత్తాడు బాబు దా.
నుంచి నన్ను వెనకాల ఉండాలని నుంచి వెనకాల ఉండించాలనే ఉద్దేశం అయింది.
ఆయన ఏం కాదండి, మీరు ఆ మాట అనకంటే వాళ్ళు రాసిన లిస్ట్ ఇది.
ఎంతటి భాగ్యమయ్యా గురుదర్శనం, ఎంతటి భాగ్యమయ్యా.